మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము అలాగే ముప్పై నాలుగవ వచనము చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గురించి చింత పడకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. తను నమ్మిన శిష్యులు అక్కడ ఉన్నారు, పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, తర్వాత అనేకమైన జనము ఉన్నారు. ఆయన చేసిన అద్భుతాలు, సూచక క్రియలు చూసి ఉన్న అనేక మంది ప్రజలు అక్కడ ఉన్నారు. మరి ఆయన కూర్చొని వారికి బోధిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఎనిమిదో అధ్యాయం వరకు వారికి బోధిస్తూ వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ రాస్తున్న మాట, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నదంటే మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని రాస్తా ఉన్నాడు. అంటే ఎంత అద్భుతమో చూడండి. అనుగ అనుగరి అనుగరింపబడును అని చెప్తున్నాడు. అంటే మొట్టమొదట మొదటిది దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని వెతుకుమని చెప్తున్నాడు. అంటే మొదట ఏ పని చేయకున్నప్పుడే ఆయన యొక్క రాజ్యాన్ని నీతిని నువ్వు వెతకాలి. వెతుకుతున్నప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీ నీకేవైతే కావాలనో, నీ అవసరతలు ఏమున్నాయో, వస్త్రాలు కావచ్చు, భోజనం కావచ్చు, నీరే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, అవన్నీ ఇస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మొట్టమొదట ఆయన యొక్క రాజ్యాన్ని వెతుకుతున్నావా, నీతిని వెతుకుతున్నావా? వెతుకుతున్నప్పుడు నీవు అప్పుడు అని చెప్తున్నాడు చూడండి. ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ అని చెప్తున్నాడు. ఎవరైతే వెతుకుతారో వారికి అన్నీ అప్పుడే అనుగ్రహిస్తాడు దేవుడు. కాబట్టి అన్యజనులు ఆలోచించినట్టు మనము ఆలోచించకూడదు. ఎక్కువగా అన్యజనుల వలనే ఆలోచిస్తాం. కానీ ప్రభువారు చెప్పిన మాట తీసుకుంటే, ఆయన మాటను శ్రద్ధగా వింటే, ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా పాటిస్తే, ఎస్ ప్రభువారు చెప్పాడు కాబట్టి నేను మొట్టమొదట దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని వెతుకుతాను, ఆయన సన్నిధానంలో కూర్చొని కొంత సమయం ఆయనకి ఇస్తాను, అప్పుడు ఆయన నాకు కావలసిన అన్నీ అనుగ్రహిస్తాడు, నాకు కావలసిన ఇస్తాడని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుంటానని ఎక్కువ సమయం ఎవరైతే ఇస్తారో వారి ఇంట్లో ఉన్న కొరతలు తీర్చబడతాయి, సమస్యలు పోతాయి, బాధలు పోతాయి, కష్టాలు పోతాయి, అన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఈనాడు మనం అన్నీ శ్రద్ధతో చేస్తున్నాం, కానీ దేవుని మాట శ్రద్ధగా వినట్లేదు, దేవుని ఆజ్ఞలు పాటించట్లేదు. మొదటగా ఆయన సన్నిధానంలో కూర్చొని మొదటి స్థానము దేవుడికి ఇవ్వట్లేదు. ఇస్తే అవన్నీ అనుగ్రహిస్తానని మొట్టమొదటి వాగ్దానం చేస్తున్నాడు. రెండవది మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే రేపటి గురించి చింతపడకుడి అని చెప్తున్నాడు. అంటే రేపటి దినం కొరకు మీరు చింతపడకుడి అని చెప్తున్నాడు. అంటే ఏంటంటే ఎందుకు చింతపడకూడదు? పేతురు భక్తుడు రాస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము రాస్తున్నాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. నువ్వు ఏదైతే చింతిస్తున్నావో, అంటే ఆహారం లేదని, వస్త్రాలు లేవని, తర్వాత ఇంకా సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ ఉన్నాయని వేటి విషయంలో చింతిస్తున్నావో అవన్నీ దేవుడికి అప్పగించు. ఆయన నీకోసం చింతిస్తున్నాడు, మీ చింత యావత్తు వేయమని చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు రేపటి గురించి ఆలోచిస్తున్నావా? రేపటి గురించి చింతపడుతున్నావా? వాటి కొరకు నువ్వు చింతపడకు. ఎందుకో తెలుసా? దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నట్టే రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును అంటున్నాడు. ఈనాడు చాలామంది రేపటి కొరకు ఎట్లా, రేపటి పరిస్థితులు ఎట్లా, ఈరోజైతే మనం తిన్నాం, ఈరోజైతే ఉన్న అన్ని రకాలుగా మనం దేవుడు ఇచ్చాడు, రేపటి కొరకు ఏందని ఆలోచన చేస్తున్నారు. మరి ఈరోజు ఇచ్చిన దేవుడు రేపు కూడా ఇస్తాడు. ఈరోజు ఇచ్చిన దేవుడు రేపు కూడా ఇస్తాడు. కాబట్టి రేపటి దినం కొరకు ఎప్పుడు కూడా మనం ఆలోచించకూడదు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ప్రభువారు తెలుసు. యోబు అంటున్నాడు, మనం నిన్నటి వారమే, రేపటి గురించి మనకేమీ తెలియదు అని ఆయన మాట్లాడుతున్నాడు. నిజమే, నీ జీవితంలో ఈరోజు నీవు దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధానంలో ప్రార్థన చేశావు, ఆయన రాజ్య నీతిని ఈరోజు వెతికావు. కానీ ఈరోజు నీకు ఇచ్చిన దేవుడు రేపు కూడా ఆయన సన్నిధానంలో కూర్చొని ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని వెతుకుతున్నప్పుడు రేపు కూడా నీకు ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే నీవు చింతించవలసిన అవసరం లేదు. నీలో ఉన్న చింత తొలగిపోతుంది, భయము తొలగిపోతుంది, అపనమ్మకము, అనుమానము తొలగిపోతుంది. అసలు నేను ఎందుకు చింతపడాలే?
యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు కదా, నా కాపరి, నా రక్షకుడు, నా స్నేహితుడు, నా సంరక్షకుడు ఆయన్నే. అసలు నేనెందుకు ఆలోచించాలి, నేనెందుకు చింతపడాలని నీ హృదయంలో దృఢ విశ్వాసం, దృఢ నమ్మకము కలిగి ఉంటావు. అప్పుడు ప్రభువారికి సమయం ఇవ్వగలుగుతావు. అంటే నీ పనికి నువ్వు సమయం ఇస్తున్నావు, కుటుంబంలో ఉన్న సభ్యులకు సమయం ఇస్తున్నావు, బంధువులకు సమయం ఇస్తున్నావు, స్నేహితులకు సమయం ఇస్తున్నావు, అందరికీ సమయం ఇస్తున్నావు. కానీ ప్రభువారికి సమయం ఇస్తున్నావా? నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచి సమస్తము చేస్తున్నాడు ఆయన. నీ రోగాలు తొలగిస్తున్నాడు, బాధలు తొలగిస్తున్నాడు, సమస్యలు అప్పులు తీరుస్తున్నాడు, ఎన్నో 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 మేలులు, ఎన్నో ఉపకారాలు చేస్తున్నాడు. మరి ఆయనకు నీవు సమయం ఇవ్వగలుగుతున్నావా? ఆయన యొక్క రాజ్య నీతిని మొదట వెతుకుతున్నావా? లేకపోతే అంత అయిపోయిన తర్వాత ఆయన దగ్గర చివరికి వస్తున్నావా? ఒకసారి ఆలోచించేయి. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మొదట మీ యొక్క రాజ్యాన్ని నీతిని వెతుకుమన్నావు, అప్పుడు అవన్నీ అనుగ్రహిస్తానని వాగ్దానం చేశావు. అలాగే రేపటి గురించి చింత పడకుడి అని నీవు స్పష్టంగా మాట్లాడవు తండ్రి, నీకు వందనాలు. రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించునంటున్నావు నాన్న, నీకు వందనాలు. ఈరోజు అద్భుతము చేసిన దేవుడవు, రేపు కూడా చేయగల సమర్థుడు, శక్తిమంతుడు అని మేము విశ్వసించి నమ్మమని మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. ఏసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.